హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను రోజు ఇంట్లో చేసుకునే పనులని వీడియో తీసి మీతో నేను షేర్ చేసుకుంటూ ఉంటా కదా. మీ అందరూ కూడా ఆ వీడియోస్ని చూస్తూ నన్ను ఇంతగా ఎంకరేజ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పుకుంటున్నాను. కానీ ఈరోజు ఈ వీడియో మాత్రం కేవలం మీతో ఒక 10 to 15 minutes మాట్లాడాలి అని మాత్రం ఈ వీడియో చేస్తున్నానండి. అదేంటి అంటే, ముఖ్యంగా నన్ను ఒక 1 or 2 months అంటే లాస్ట్ మంత్ అండ్ ఈ మంత్ నుండి ఒక క్వశ్చన్ అడుగుతున్నారండి. ఎవరైనా సరే, అంటే పాత వీడియోలో చూసినా ఈ కొత్త వీడియోస్లో చూసినా సరే ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు, అక్క ఇప్పుడు గోల్డ్ కొనొచ్చా? ఈ క్వశ్చన్ మాత్రం చాలామంది అడుగుతున్నారండి. ఇప్పుడు ఒక విషయాన్ని ఒక మంచి గురించి ఒక మంచిగా ఆలోచించి ఏదైనా విషయం చెప్పినప్పుడు అది కరెక్ట్గా అలా జరగకుండా ఏదన్నా కొద్దిగా అటు ఇటుగా ఉన్నా సరే అది పెద్ద ఇష్యూ అయిపోతుందండి ఈ సోషల్ మీడియాలో. మన శ్రేయస్సు కోరి అమ్మ చెప్పే మాట అయినా సరే అండి, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రోజు అది తప్పవచ్చు. అలానే అమ్మ మాటగా నా మాట తీసుకొని మీరు చక్కగా నేను చేసే పనులు అవ్వచ్చు, నేను చెప్పే మాటలు అవ్వచ్చు, నా ప్లానింగ్ అవ్వచ్చు, ఏవైనా సరే చక్కగా ఫాలో అవ్వచ్చండి. అందుకని కొనొచ్చా అంటే నేను కొనొచ్చు అని మీకు చెప్పలేను, నేనైతే కొంటానని మాత్రం చెప్పగలను. అది కూడా ఎందుకు అంటే, నేను గోల్డ్ తీసుకున్నప్పుడు దాని నుంచి వచ్చిన లాభమైనా సరే నష్టమైనా సరే నేను ఏదైనా సరే సమానంగా తీసుకోగలనండి. అంటే నా మనస్తత్వం అలానే ఉంటుంది. అంటే నేను 2013 నుంచి, అంటే గోల్డ్ రేటు దాదాపు 2200 ఆ టైం నుంచి గోల్డ్ కొంటాం అయితే కనుక నేను స్టార్ట్ చేశానండి. అది కూడా 24 క్యారెట్స్. ఇప్పటి వరకు నాకు గోల్డ్లో నష్టం అనేది రాలేదండి. ఇక ఇప్పుడు రేటుని బట్టి, అంటే ఈరోజు gold rate 24 carats gold rate 1 గ్రామ్కి అయితే కనుక 13,450 రూపాయలు ఉందండి. మీకు నేను ఒక లాస్ట్ 2 వీడియోస్ బ్యాక్ అనుకుంటా 4 గ్రామ్స్ గోల్డ్ కొన్నానని చెప్పాను చూసారా. అప్పుడైతే కనుక గోల్డ్ రేట్ వచ్చేసి 24 క్యారెట్స్ 11,650 రూపీస్ ఉంది. అంటే అప్పటికి ఇప్పటికి 2000 రూపీస్ దాదాపు పెరిగింది కదా. అయినా సరే నేను గోల్డ్ ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ ఇంకొక 2 గ్రామ్స్ అయినా తీసుకుంటాను. అది కూడా ఎందుకు అంటే ఇప్పుడు గోల్డ్ రేటు 1 గ్రామ్ వచ్చేసి ఒక 20K వరకు వెళ్ళిందనుకోండి. ఒకవేళ అందరూ గోల్డ్ తగ్గుతుంది అంటున్నారు, నా అంచనా ప్రకారం నా ఆలోచన ప్రకారం 15,000, మహా అయితే 15,000 కంటే గోల్డ్ మాత్రం అస్సలు తగ్గదు అని నేను అనుకుంటున్నానండి. నేను గోల్డ్ మీద ఇన్వెస్ట్ పెట్టేది లాంగ్ టైం వరకు కాబట్టి ఒకవేళ ఈ 1-2 ఇయర్స్లో లేదా 2-3 ఇయర్స్లో సరే ఒకవేళ బాగా తగ్గినా సరే నాకు ఇన్వెస్ట్మెంట్గా యూజ్ అయ్యే టైంకి మాత్రం గోల్డ్ రేట్ అనేది నేను అనుకున్న దానికంటే కూడా ఇంకా ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి నేను పొదుపు చేసే రూపాయి అవ్వచ్చు, నేను సంపాదించే రూపాయి అవ్వచ్చు, ఏదైనా సరే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువగా నేను ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను. అందుకనే ఇప్పుడు ఈ టైంలో గోల్డ్ కొనొచ్చా అంటే నేనైతే కనుక తీసేసుకుంటానండి. అన్నట్టు మీకు ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్లో చాలామంది అంటే మెసేజ్ కూడా చేశారండి, అక్క మీరు చెప్పినట్టు మేము గోల్డ్ తీసుకున్నాము అని చెప్పేసి. గోల్డ్ కొనండి అని మోటివేషన్ వీడియోస్ పెట్టినప్పుడు కూడా వాళ్ళు గోల్డ్ తీసుకున్నప్పుడు గోల్డ్ రేటు 1 గ్రామ్ వచ్చేసండి 7,000, 7,800, 7,500 ఆ టైంలో. వాళ్ళు ఆ టైంకి అంత రేటు ఉన్నా సరే నా మాట విని మాత్రం గోల్డ్ తీసుకున్నారు. కానీ ఇప్పటి మాత్రం ప్రజెంట్ రేటు చూస్తే ఒక గ్రామ్కి 7,000 పెడితే ఇప్పుడు 7,000 లాభం వచ్చిందండి. గోల్డ్ మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అయితే కనుక డబుల్ అయిందండి. అందుకని ఎప్పుడైనా సరే ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువగా గోల్డ్ మీద, ల్యాండ్ మీద పెడితే మాత్రం మనకి ఎటువంటి భయము ఉండదు. అలానే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఈ రెండింటిని అయితే కనుక నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో ఈ టైంలో గోల్డ్ కొనొచ్చా అంటే నేను 18,000కి వెళ్ళినా సరే అండి 1 గ్రామ్ గోల్డ్ తీసుకోవడానికి ఇష్టపడతాను. ఇక నిర్ణయం మాత్రం మీకే వదిలేశాను. Thank you. అన్నట్టు గోల్డ్కి సంబంధించి ఒక చిన్న క్లారిటీ అండి. అంటే మన ఫ్యామిలీలోకి వచ్చిన కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక గోల్డ్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. మీకున్న డౌట్స్ మొత్తం ఆ వీడియో మీకు క్లియర్ చేస్తుంది అని అనుకుంటున్నాను. ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ వస్తుంది, చెక్ చేసేయండి. Thank you. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసండి, ఈ కార్తీక మాసంలో మీరు పాటించే పూజా విధానం ఏంటి, మీరు ఎలా పూజ చేసుకుంటారు, దానికి తగ్గ పనులు మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు అని అడుగుతున్నారండి. అసలు విషయం చెప్పాలి అంటే నేను ఏదైనా వీడియో తీస్తున్నాను అంటే కనుక నేను ఆ పనులు చేస్తుంటేనే నేను వీడియో తీసి పోస్ట్ చేస్తానండి. ముందుగా నేను ఆ పనుల కోసం వీడియోస్ తీసి పోస్ట్ చేయడానికి నాకు అంత టైం ఉండదు. అందుకని ఈ కార్తీక మాసానికి నేను పూజ చేసుకోవడానికి నా ప్లానింగ్ ఎలా ఉంటుందో నేను ముందు వీడియోలో చూపించడానికి నేను ట్రై చేస్తాను. ఇక మాటల్లోనే కాబట్టి నేను నా ప్లానింగ్ ఎలా ఉంటుందో ఇప్పుడైతే కనుక జస్ట్ మీకు ఒక 2 మినిట్స్లో చెప్పేస్తాను. కార్తీక మాసం స్టార్ట్ అయ్యే ముందు రోజు నేను దేవుడి దగ్గర మాత్రం రేపు నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఈ నెల రోజులు నేను మీ దగ్గర అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే నేను దీపారాధన చేసుకుంటాను, 6:00కల్లా పూజ కంప్లీట్ చేసుకుంటాను అని చెప్పేసి ఒక చిన్న సంకల్పం మాత్రం చేసుకుంటారండి. ఇలా ఎందుకు చేసుకుంటారంటే ఒక్కొక్క రోజు కుదరకపోయినా లేదా లెగటానికి కొద్దిగా బద్ధకంగా అనిపించినా పూజ ఏదైనా స్కిప్ చేద్దామన్న ఆలోచన వచ్చినా సరే దేవుడి ముందు సంకల్పం చేసుకున్నా కదా, కంపల్సరీగా పూజ అనేది విజయవంతంగా మాత్రం నేను కార్తీక మాసంలో కంప్లీట్ చేస్తానండి. అది కాక ఈ కార్తీక మాసంలో నేనైతే కనుక అంటే ఈ కార్తీక మాసాన్ని అందరూ నెల రోజులు చేస్తారు కదా, నేనైతే కనుక 40 డేస్లో ముగిస్తానండి. అది ఏంటి అంటే నెల రోజులు కార్తీక మాసానికి సంబంధించిన దీపారాధన అలానే పూజ కంప్లీట్ చేసుకుంటాను. ఇంకొక 10 డేస్ మాత్రం లక్ష్మీదేవికి సంబంధించిన పూజ అనేది కంటిన్యూ చేస్తానండి. అంటే ఈ కార్తీక మాసం స్టార్ట్ అయిన రోజే నేను లక్ష్మీదేవికి పూజ చేయడం స్టార్ట్ చేస్తాను. కరెక్ట్గా 40 రోజులు చేస్తానండి ఆ పూజ. అంటే ఈ లక్ష్మీదేవి పూజకి ఈ కార్తీక మాసాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అంటే ఈ కార్తీక మాసంలో కొద్దిగా ఇంట్లో నిష్టలతో అలానే మనం కూడా కొద్దిగా నియమనిష్టలతో ఉంటాం కాబట్టి కరెక్ట్గా ఈ డేస్ అయితే కనుక ఆ పూజకి సరిపోతాయి అని చెప్పేసి నేను చేస్తానండి. మిగతా డేస్లో చేద్దామంటే కనుక మళ్ళీ పిల్లలు స్కూలు, ఇంట్లో పని వాటితో కుదరవు కాబట్టి ఈ కార్తీక మాసంలోనే ఈ పూజ కూడా కంటిన్యూ చేస్తాను.
ఈ పూజలో ముఖ్యంగా నేను కనకధార స్తోత్రం అనేది 40 రోజులు చదువుకుంటారండి. కానీ అలా ఒక్కసారి మీరు ఈసారి చేసి చూడండి, మీకు మంచి పాజిటివ్ రిజల్ట్ మాత్రం ఉంటుంది. పూజ చేసేసి కనకధార స్తోత్రం చదువుకున్నంత మాత్రం డబ్బులేమీ వచ్చేస్తాయని చెప్పనండి. దానికి తగ్గట్టు మనం చేసే ప్రతి ప్రయత్నంలో మనం కష్టపడుతూ ఉంటే కనుక మన కష్టానికి మన ప్రయత్నానికి ఆ దైవ బలం అనేది చెయ్యందిస్తుంది, మన కష్టానికి తగ్గ ఫలితం మాత్రం చూపిస్తుంది అని మాత్రం నేను చెప్పగలనండి. ఫస్ట్ మనం ఏ విషయంలోనైనా సరే సక్సెస్ అవ్వాలి అంటే ఫస్ట్ మనం నమ్మకం పెట్టాలండి. ఆ నమ్మకంతో పాటు మనం ఎంతో కష్టాన్ని కూడా పెట్టాలి. ఈ రెండిటిని కనుక మనం పెడితే అప్పుడు ఆ దైవ బలం ఇది చెయ్యి అందించి మరి సక్సెస్ వైపు నడిపిస్తుందండి. ఆ నమ్మకం అయితే నాకు. నేను ఏ విషయంలోనైనా సరే అండి సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ నేను నమ్మకాన్ని, దానితో పాటు నా కష్టాన్ని పెట్టుబడిగా పెడతాను. ఈ రెండు పెట్టిన తర్వాత అప్పుడు సక్సెస్కి దారి చూపించమని మాత్రం దేవుణ్ణి నేను కోరుకుంటాను. ఇక నెక్స్ట్ థర్డ్ విషయానికి వచ్చేసి ఏంటి అంటే, మీతో నేను నిన్న జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదేంటి అంటే, ఇక్కడ నేను ఎవరిని బ్లేమ్ చేయాలి అని చెప్పట్లేదండి, ఉన్న పరిస్థితి మాత్రం చెప్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే, నిన్న దీపావళి కదండి, అత్తయ్య గారింటి దగ్గర నుంచి అంటే అక్కడ పండగ చేసుకుని మేము రిటర్న్ అవుతున్నాము. తెల్లవారి పిల్లలకి స్కూల్ ఉంది కదా, అంటే భోజనం చేసి స్టార్ట్ అయ్యేలోపు కూడా నైట్ 11:30 అయిందండి. ఆ టైంలో నిజంగా చెప్తున్నానండి, ఒక 6 మెంబర్స్ అండి, అంటే మొత్తం 12 మెంబర్స్ అండి బాయ్స్ వాళ్ళు. వాళ్ళ ఏజ్ మొత్తం కూడా ఒక 15 years, 17 years, 18 years అంటే 20 ఇయర్స్ లోపేనండి. ఒక 6 బైక్స్ వేసుకుని 12 మెంబర్స్ మాత్రమండి ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద బైక్ డ్రైవింగ్ చేస్తున్నారండి. అలా చేస్తూ కూడా లాస్ట్ కూర్చున్న వాళ్ళు క్రాకర్స్ పట్టుకొని, ఒకళ్ళేమో లైటర్ పట్టుకుంటే ఇంకొకళ్ళు బాంబులు పట్టుకొని అవి వెలిగించి వెనకాల అంటే వాళ్ళ వెనకాల వేసుకుంటూ వెళ్తున్నారండి. ఆ టైంలో చాలామంది ఆ రోడ్డు మీద సఫర్ అయ్యారండి. వాళ్ళలో కూడా మేము ఒకళ్ళు ఉన్నాము. వాళ్ళకి వెళ్ళి చెప్దామన్నా సరే వాళ్ళు వినో పరిస్థితుల్లో కూడా లేరండి. నాకు ఆ టైం అనిపించిందండి, నిజంగా ఇలా వీళ్ళు చేస్తున్నారంటే ఈ తప్పు వీళ్ళదా లేదా వీళ్ళ పెంచిన తల్లిదండ్రులదా అనిపిస్తుందండి. కానీ తల్లిదండ్రులది అని మాత్రం నేను చెప్పలేను. ఏ తల్లిదండ్రులైనా సరే మా పిల్లలు చెడిపోవాలి అని మాత్రం పెంచరండి. కాకపోతే కొద్దిగా గారాబంగా, కొద్దిగా వర్క్ వల్ల పట్టించుకోకపోవటం, ఈ రెండిటి వల్లే ఇలా అవుతున్నారని మాత్రం నేను చెప్పగలండి. వాళ్ళు అలా బాంబులు కాల్చి వెనకాల వేసినప్పుడు కానీ, లేదా వాళ్ళు డ్రైవ్ చేసేటప్పుడు ఒక బైక్ కింద పడిపోయినా సరే ఆ టైంలో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, లేదా వీళ్ళు ఇంత స్పీడ్గా వెళ్తున్నప్పుడు ఎదురు వాళ్ళని గుద్దితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, ఒక్కసారి నేను ఆలోచించుకొని నాకు ఆ క్షణం మాత్రం చాలా భయం వేసింది. ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఒక లైఫ్ని మిస్ అవ్వాల్సి వస్తుందండి. అలాంటివి నేను అంటే అలాంటి ఒక సిచ్యువేషన్ నేను నా లైఫ్లో నేను ఫేస్ చేశాను కాబట్టి నేను అంత బాధగా నేను చెప్పగలుగుతున్నానండి. మనం పిల్లల్ని ఎంత చక్కగా మంచి విషయాలు చెప్పి ఒక మంచి లైఫ్ స్టైల్ వాళ్ళకి అందిద్దాము అన్నా సరే వాళ్ళ లైఫ్ని మాత్రం మనం 50% మాత్రమే డిజైన్ చేయగలమండి.
మిగతా 50% మాత్రం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అందుకని పిల్లలకి ఏది మంచి ఏది చెడు, ఏ విషయాల గురించి అయినా సరే క్లియర్గా తెలియాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అని వాళ్ళకి అర్థం అవ్వాలి అనుకుంటే మాత్రం పిల్లలకి రామాయణ మహాభారతాలు మాత్రం చూపించండి. ఇవి చూస్తే కనుక వాళ్ళకి ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఎవరికి ఎంత వాల్యూ ఇవ్వాలి, ఎవరితో ఎలా ఉండాలి, అంటే లైక్ పేరెంట్స్తో ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి, ఒక భార్యతో ఎలా ఉండాలి, గురువుతో ఎలా ఉండాలి, వీళ్ళతో ఎలా ఉండాలి అని వాళ్ళు కనుక ఒక చిన్న ఐడియా వచ్చింది అంటే కనుక వాళ్ళ లైఫ్ మొత్తం సక్సెస్ఫుల్గా ఉన్నట్టేనండి. అందుకని ఈ విషయం మాత్రం నేను కరెక్ట్గా చెప్పగలనండి. పిల్లలకు మాత్రం చక్కగా రామాయణ మహాభారతాలు మాత్రం చూయించండి, ఓకేనా? నేను అనుకున్న విషయాలు, సారీ, మీరు అడిగిన విషయాలు, నేను చెప్పాలి అనుకున్న విషయాలు ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేశాను కదా. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అమూల్యమైన అభిప్రాయాలు నా దాకా అందాలంటే ఒక చిన్న మెసేజ్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియో మళ్ళీ రేపు ట్యూస్డే మార్నింగ్ 9కి కలుద్దాం. అప్పటి వరకు.